హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. నేను లాస్ట్ టైం సప్త శనివారాల వ్రతం గురించి ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను కదండి. దాని గురించి చాలామంది చాలా డౌట్స్ అడుగుతున్నారండి. ముందుగా దీపాలు ఎన్ని పెట్టుకోవాలో అడుగుతున్నారు. దీపాలు అయితే 7 వరిపిండి దీపాలు పెట్టుకోవాలండి. ఒక్కొక్క దీపంలో 7 ఒత్తులు వేసి ఒక్క ఒత్తిగా తయారు చేసుకొని నెయ్యి వేసి పెట్టుకోవాలండి. అలాగే ఆ దీపం కొండెక్కిపోయాక దీపాలు తినాలా అడుగుతున్నారండి. అవసరం లేదండి, ఎవరు మట్టని చోట వాటిని వేసేస్తే సరిపోతుంది. దీపాలకి నెయ్యి వాడాలా నూనె వాడాలా అడుగుతున్నారండి. ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వాడొచ్చండి. అలాగే మనం పూజ చేసుకునే మండపం పైన ఎన్ని బియ్యం వేసుకోవాలో అడుగుతున్నారండి. కేజీ పావు కానీ లేదు అంటే 5 గుప్పెళ్ళ బియ్యం కానీ వేసుకోవచ్చండి. నెక్స్ట్ ఆ బియ్యాన్ని ఏం చేయాలి అడుగుతున్నారు. ఆ బియ్యాన్ని మనం నాన్ వెజ్ తినని రోజుల్లో వండుకోవచ్చండి. లేదు అంటే బ్రాహ్మణులకైనా ఇచ్చేస్తే సరిపోతుందండి. నెక్స్ట్ ప్రతి వారం అదే బియ్యాన్ని వాడొచ్చా, వేరువేరుగా మార్చాలా అని అడుగుతున్నారండి. ఆ బియ్యం పనికిరావండి, మళ్ళీ మనం కొత్త బియ్యం వేసుకోవాలి. అలాగే పసుపు క్లాత్ అయితే వేసుకోవాలండి. ఆ క్లాత్ని వాష్ చేసి నెక్స్ట్ వీక్ కూడా అదే క్లాత్ని వాడుకోవచ్చు. ప్రతి వారం కొత్త క్లాత్ అయితే అవసరం లేదండి. నాన్ వెజ్ తినొచ్చా అని అడుగుతున్నారండి. నాన్ వెజ్ అయితే అస్సలు తినకూడదండి. 7 వారాలు తినకూడదా అని అడుగుతున్నారండి. అది మీ సంకల్పం బట్టి ఉంటుంది. ఆ రోజైతే ఖచ్చితంగా తినకూడదు. బ్రహ్మచర్యం పాటించాలా అడుగుతున్నారు. ఖచ్చితంగా పాటించాలండి. నేల మీదే పడుకోవాలి, మంచం మీద పడుకోకూడదు. ఉపవాసం ఉండాలా అని అడుగుతున్నారు. నేనైతే ఉపవాసం ఉంటాను. ఉదయం ఏం తీసుకోను, మధ్యాహ్నం కూడా ఏం తీసుకోను. ఈవినింగ్ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత అల్పాహారం అయితే తీసుకుంటానండి. కొంతమందికి హెల్త్ బాగుండదు కదండి, మైగ్రేన్ అలా పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళైతే మధ్య మధ్యలో ఫ్రూట్స్ అవి ఏవైనా తీసుకుంటూ ఉండాలండి, ప్రాబ్లం లేదు. మనం ఉదయం పూట నువ్వుల లడ్డు నైవేద్యంగా పెడతాం కదండి, ఆ నువ్వుల లడ్డుని తినాలా లేదు అంటే ఏం చేయాలో అడుగుతున్నారు. మేమైతే ప్రసాదంగా స్వీకరిస్తామండి. కొందరు సెంటిమెంట్గా ఫీల్ అవుతారు, అలాంటి వాళ్ళు చెట్టు మొదట పెట్టేస్తే సరిపోతుందండి. ఎవరు తొక్కని చోట కానీ ప్రవహించే వాటర్లో కానీ వేసేస్తే సరిపోతుంది. అలాగే ఆడవాళ్ళకి నెలకొకసారి నెలసరి ప్రాబ్లం అనేది వస్తుంది కదండి, అలాంటి వాళ్ళు ఆ వీక్ స్కిప్ చేసి నెక్స్ట్ వీక్ పూజ చేసుకుంటే సరిపోతుందండి. మొదటి నుంచి చేయాల్సిన అవసరం ఉండదు. ఈ వ్రతాన్ని ఎప్పుడు మొదలు పెట్టాలి అడుగుతున్నారండి. ఏదైనా శనివారం పర్వాలేదండి. ఏకాదశి కానీ పౌర్ణమి కానీ తిథులు వచ్చినప్పుడు స్టార్ట్ చేస్తే ఇంకా మంచిదండి. నేనైతే కార్తీక ఏకాదశి రోజున మొదలుపెట్టాను. ఆ రోజు శనివారం మంచిది కదా అని మొదలుపెట్టాను.
ఈ పూజ ఈవినింగ్ చేసుకోవచ్చా అని అడుగుతున్నారండి. ఈవినింగ్ అలా పనికిరాదండి. ఒకవేళ మీరు జాబ్ హోల్డర్స్ అలా అయితే మాత్రం మార్నింగ్ అంతా ఉపవాసం ఉండి ఈవినింగ్ 7 పిండి దీపాలను చేసుకొని ఉదయం సాయంకాలం పూజను మొత్తం అప్పుడే చేసుకోవాలండి. కొందరు నువ్వుల లడ్డు ఇంకా శనగపిండి లడ్డు రెండు ఉదయమే పెట్టేయాలని అడుగుతున్నారండి. అలా పనికిరాదండి. ఉదయం నువ్వుల లడ్డు పెట్టుకోవాలి. ఈవినింగ్ పూజ చేసుకుంటాం కదా, అప్పుడు శనగపిండి లడ్డు అయితే తయారు చేసుకొని పెట్టుకోవాలండి. అది కూడా మన చేతితో చేసింది అయితే మంచిదండి. కొందరు వీలు లేక బయట నుంచి తెప్పించి ఇస్తుంటారు. నేనైతే ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. అలాగే పీఠాన్ని ఎప్పుడు కదపాలి అని అడుగుతున్నారండి. పీఠం అనేది ఈవినింగ్ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత పీఠాన్ని అయితే కదపాలండి. కలసం ఖచ్చితంగా పెట్టుకోవాలని అడుగుతున్నారు. కలసం అనేది మన ఆనవాయితీని బట్టి పెట్టుకోవచ్చు. మనం పూర్వీకులు పెడుతున్నారు, మనకు ఆనవాయితీ ఉంది అన్నట్టయితే పెట్టుకోవాలి. మనకు ఆనవాయితీ లేదు అంటే పెట్టకపోయినా పర్వాలేదండి. కలసం ఉన్నవాళ్ళు ఆ కలసాన్ని, ఆ కలసంలో ఉన్న వాటర్ని ఏం చేయాలో అడుగుతున్నారు. అవి మొక్కలకి తులసి కోటలు అందరి ఇంట్లో ఉంటాయి కదండి, తులసి మొక్క అయినా వేసుకోవచ్చు, లేదంటే ఎవరి తొక్కని చోటైనా వేయాలండి. ఆ కలసం కొబ్బరికాయని మనం ప్రసాదంగా స్వీకరించవచ్చు. అలాగే ప్రతి వారం తాంబూలం ఇవ్వాలని అడుగుతున్నారు. అవసరం లేదండి. ఏడో వారం మనం తాంబూలం ఏడుగురికి తాంబూలం అయితే ఇవ్వాలి. అలాగే 7 మందికి భోజనం పెట్టుకోవాలండి. మనం 7 శనివారాలు పూజ చేసేటప్పుడు చాలామంది ముడుపు కడుతూ ఉంటారండి. ఆ ముడుపు పట్టుకొని ఖచ్చితంగా తిరుపతి వెళ్ళాలని అడుగుతున్నారు. అవసరం లేదండి. మీ వీలుని బట్టి తిరుపతి వెళ్తే చాలా మంచిది. లేదు అంటే మనకు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడిలోన హుండీలో అయితే వేసేస్తే సరిపోతుందండి.
హుండీలో అయితే వేసేస్తే సరిపోతుందండి.
ప్రతి వారం నైవేద్యాలు 7 చేసుకోవాలని అడుగుతున్నారు. అవసరం లేదండి. మనకి వీలుని బట్టి ఒకటి చేసుకున్నా పర్వాలేదు, చేసుకోకపోయినా పర్వాలేదు. మెయిన్గా కావాల్సినవి ఉదయం పూట నువ్వుల లడ్డు, ఇంకా నల్ల ద్రాక్షలు అయితే కంపల్సరీగా పెట్టుకోవాలి. కొబ్బరికాయ, అరటిపళ్ళు అనేవి కంపల్సరీ అండి. అలాగే తులసి దళాలు కూడా మనకి ఎన్ని వీలైతే అన్ని పెట్టుకుంటే మంచిది. ఎంత అలంకారం చేస్తే అంత మంచిదండి. మన వీలుని బట్టి చేసుకోవాలి, మన స్తోమత మించి చేయకూడదు ఏది కూడా.
మన స్తోమత మించి చేయకూడదు ఏది కూడా.
అలాగే స్వామివారికి వడ్డీ అంటే చాలా ఇష్టం కదండి. అలాగే వడ్డీగా ఒక వారం చేసుకోవాలి. 8వ వారాన్ని వడ్డీ వారంగా చేసుకోవాలి. ఈ వీడియోలో మీ అందరి డౌట్స్ క్లియర్ అయ్యాయని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.